ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో భోజనం నాసిరకంగా ఉందని విద్యార్థినులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. ఉదయం టిఫిన్ కోసం తయారు చేసిన పులిహోరలో పురుగులు కనిపించడంతో విద్యార్థినులు తినడానికి నిరాకరించారు. దీంతో తిరిగి ఉప్మా తయారు చేయగా అందులోనూ పురుగులు కనిపించాయి. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన విద్యార్థినులు వెంటనే పాఠశాల ముందు ఆందోళనకు దిగారు. ఈ ఘటనతో తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళన చెందుతున్నారు. పాఠశాలలో నాణ్యత లేని ఆహారం అందిస్తున్నారని, విద్యార్థినుల ఆరోగ్యం పట్ల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని వారు ఆరోపించారు. ఈ విషయంపై అధికారులు తక్షణమే స్పందించి తనిఖీలు చేపట్టాలని, విద్యార్థినులకు నాణ్యమైన భోజనం అందించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.